ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారిని పరామర్శించి అక్కడి నుంచి లోటస్ పాండ్ వెళ్ళి వాళ్ళ తల్లి గారైన విజయమ్మ గారిని కలిసి అక్కడి నుంచి బేగంపేటకు వచ్చి తాడేపల్లికి బ్యాక్ అయ్యారు. మరోవైపు షర్మిల గారు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని సోనియా గాంధీ గారితో సమావేశమై అక్కడ ముగించుకొని తర్వాత తాను మరి హైదరాబాద్ తిరుగు ప్రయాణం అవుతారో ఇంకెవరైనా ఢిల్లీలో కలిసేది ఉందో తెలియదు, చూడాలి. క్రమంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తన కొడుకు వివాహ రిసెప్షన్కి సంబంధించి కార్డు ఇవ్వడం కోసం వెళ్ళినటువంటి షర్మిల గారు ఒక 18-20 నిమిషాల సేపు జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో ఉన్నారు, తిరిగి వచ్చారు. ఆ భేటీ అయిపోయింది. ఇప్పుడు మీడియాలోనూ ప్లస్ సోషల్ మీడియాలో కూడా జరుగుతున్నటువంటి ఒక చర్చ రచ్చ ఏంటి అంటే, ఎవరైనా కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిస్తే అటు వాళ్ళ పార్టీ వైసీపీ కానీ లేదా ఏపీ సీఎంఓ కానీ ఆ ఫోటోలు అనేటివి అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. ఇప్పుడు kcr గారిని కలిశారు, లోపల కలిసిన ఫోటోలు రిలీజ్ చేశారు. ఇప్పుడు జగన్ గారి దగ్గరకు చివరిన కలిశారు, ఆ ఫోటోలు బయటకు రిలీజ్ చేస్తారు. కానీ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో ఉన్నటువంటి ఏ ఫోటోను రిలీజ్ కాలేదు. వాళ్ళ కొడుకు పెళ్లికి రమ్మని ఇన్విటేషన్ అందించి ఆ ఇన్విటేషన్ ఫోటో అన్న రిలీజ్ చేయాలి కదా, మరి ఎందుకు ఒక్క పిక్చర్ కూడా రిలీజ్ చేయలేదు? ఆ ఫోటోలు రిలీజ్ కాకుండా ఏపీ సీఎంఓను లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు అడ్డుకున్నారు? ఎవరు అడ్డుకున్నారు? ఈ ఫోటోలు రిలీజ్ చేయడం వెనక, చేయకపోవడం వెనక, ఒక్కటి కూడా రిలీజ్ చేయకపోవడం వెనక ఏం జరుగుతుంది అని చెప్పి ఒక చర్చ తెలుగుదేశం పార్టీ మీడియా అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కేడర్కు నేరుగానే సంకేతాలు పంపించినట్లు ఇది షర్మిల గారిని మన రాజకీయ ప్రత్యర్థిగానే చూడాలి అని చెప్పి ఒక సందేశం పంపించడంలో భాగంగానే ఈ ఫోటోలు కనీసం కూడా రిలీజ్ చేయలేదు అని తెలుగుదేశం పార్టీ మీడియా అయితే వాళ్ళ వర్షన్ వినిపిస్తూ ఉంటే, సోషల్ మీడియాలో అయితే ఇంకా దానికి ఏముంది, రకరకాల అర్థాలు, ద్వంద్వ అర్థాలు, పెడ అర్థాలు, రకరకాల డిస్కషన్ అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ నిజంగానే ఇంట్రెస్టింగ్, మరి షర్మిల గారు వెళ్ళి అట్లా అందించినప్పుడు ఎందుకు ఫోటోలు రిలీజ్ చేయలేదు అని. దానికి వైసీపీ వాళ్ళు ఏమంటారు అంటే, ఇది వివాహానికి ఆహ్వానించడం, ఇది ఒక వ్యక్తిగతమైన విషయం కదా, అందులో రిలీజ్ చేయడానికి ఏముంటుంది అని ఏదో సమర్థించుకోవడానికి ఆన్సర్ పనికి వస్తుంది. కానీ ముఖ్యమంత్రి గారిని వెళ్ళి ఎవరైనా కనుక పేరున్న వాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీలు వెళ్ళి వివాహానికి పిలిచారనుకుందాం, ఆ ఫోటోలు బయటకు రావా? వస్తాయి కదా. పైపెచ్చు షర్మిల గారికి జగన్ గారికి మనస్పర్ధలు ఉన్నాయని, అభిప్రాయ భేదాలు ఉన్నాయని, అవి ఏకంగా షర్మిల వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరే అంతవరకు వచ్చినా కూడా మరి ఇంకా ఏం లేవని చెప్పి దాచిపెట్టుకోవడానికి అయితే ఏం లేదు కదా. ఇప్పుడు అందరికీ ఓపెన్గా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మరి షర్మిల చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే అట్లీస్ట్ 2 years పైన అయిందేమో, జగన్ గారిని కలిసినప్పుడు ఆ ఫోటో రిలీజ్ చేయకపోవడం వెనుక నిజంగానే కారణం ఏంటో తెలియదు. కానీ ఇటు మీడియా సర్కిల్లో అటు నెట్టింట అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.